Hi, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను శారీ ఫాల్ పీకు ఎలా కుడుతున్నాను అనేది చూపిస్తా. పైన కింద ఎలా కుడుతున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. మీరు చూసి తప్పకుండా మీ శారీ మీరు కుట్టుకొని కట్టుకునేలాగా చూడండి, ఓకేనా? ఎందుకంటే ఎవరికైనా కుట్టుకోవాలి, నాది నేను కుట్టుకోవాలి, ఒక 100 రూపాయలు నేను సేవ్ చేసుకోవాలి అనేది థాట్ చాలా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ అందరూ బాగా నేర్చుకోవాలి, అన్నీ యూట్యూబ్లో చూసి బాగా నేర్చేసుకుంటున్నారు కాబట్టి నేను కూడా యూట్యూబ్లో పెడుతున్నాను. ప్రతిదీ చూసి తప్పకుండా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? చూసేద్దాం. శారీకి ఇది ఫాల్స్ చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు అన్నీ చూపించలేను కదా, జస్ట్ నేను ఇలా చూపిస్తున్నాను. ఒకటి కుట్టి మ్యాచింగ్ దారం తీసుకోండి. ఇది ఇలా అయిపోగానే ఇలా పెట్టేసుకోండి, మనకు ప్రాబ్లమ్స్ ఉండదు, దారాలు వేస్ట్ కావు. ఇది వచ్చేస్తుంది మ్యాచింగ్. ఫస్ట్ ఈ హోల్లో ఎక్కాలండి, ఇలా ఇలా ఎక్కించుకోవాలి. ఇది జస్ట్ దీనిలో వెనక ఇలా వేసుకోండి. ఇది ఇలా వచ్చింది. మళ్ళీ ఈ హోల్ ఉంటుంది చూడండి, ఇది దీంట్లో ఇలా ఎక్కించుకోండి. మళ్ళీ తర్వాత దీంట్లో సైడ్కి ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ నుంచి ఇలా ఎక్కించాలి దారం, ఎప్పుడు సైడ్ నుంచి కాదు. స్టిచ్చింగ్కి అయితే సైడ్ నుంచి ఉంటుంది, ఇదేమో పీకోకి ఏమో ఇట్లా ఫ్రంట్లో ఉంటుంది. ఇలా చూస్తారు కదా, ఇప్పుడు ఇంతే. ఇప్పుడు ఇది చెక్కుకునే సైడు, ఇది పళ్ళు కాదు. ఫస్ట్ ఇది కుట్టేస్తున్నాను. ఈ దారాలు రెండు కలిపి ఇలా సైడ్కి పెట్టేసుకోండి. ఇది ఇలా సైడ్కి స్టార్ట్ చేసుకోండి. ఈ దారాలు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని మనం దీన్ని ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసినప్పుడు అలా వచ్చేస్తుంది.
ఇంతేనండి, ఇలాగే వస్తుంది. అంతే. ఇప్పుడు ఫాల్ పీకో చేస్తున్నాను. ఇది ఫాల్ పీకో అండి, లాక్కూడదు. ఇలాగే పట్టుకొని జస్ట్ ఇలా పట్టుకొని మనము పీకో చేస్తూ ఉండాలి. ఇలా పీకో చేస్తూ ఉంటే నీట్గా ఎక్కడ కుచ్చు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. లాగితే అది ఏమవుతుందంటే కుచ్చుళ్ళు వచ్చేస్తాయని నేను చూసారా నీట్గా ఎలా ఉంది చూడండి, ఇలా ఉండాలి. ఇదేమో ఈ కింద కూడా చూడండి ఎంత బాగుంది ఇదంతాను. ఓకే, ఇదంతా ఇలా కట్ చేసుకోండి నీట్గా. ఫినిషింగ్ మెయిన్, ఫినిషింగ్ చాలా ఫినిషింగ్ ఉండాలి. అప్పుడు చూడగానే మనకి బ్లౌజ్ కానీ శారీ కానీ లుక్ వస్తుంది. ఇది ఇప్పుడు పైన కూడా నేను మిషన్తోనే వేసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇలా స్టిచ్చింగ్ ఉంది కదా, అంతాను ఎంబ్రాయిడరీ ఉంది. ఇలా ఎంబ్రాయిడరీ ఉన్న వాటికి నేను ఇక్కడ స్టిచ్ పెట్టేస్తాను, దీంట్లో కనిపించదు, నీట్గా స్టిచ్చింగ్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఎలా కుడతాను. పైన కుట్టుకోవడం కొంచెం కష్టం కదా అందరికీను, నేను పైన కూడా చూపిస్తున్నాను. ఇది మార్చుకోవాలి మనం. ఇక్కడ ఇది ఇలా నట్టు ఉంటుంది, ఇది మనం లూజ్ చేయాలి. ఇలా లూజ్ చేస్తే జీరోలో పడిపోతుంది. జీరోలో పడిపోయినప్పుడు మనకి మళ్ళీ టైట్ చేసుకొని ఈ స్టిచ్చింగ్ ఉంటుంది కదండి కుట్టు, ఈ కుట్టు కూడా మనం లూజ్ చేసి పైకి పెట్టాలి, పెద్ద కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా రబ్ చేసుకోండి. నేను ఇంకా కొంచెం కుట్టి చూపిస్తాను మీకు ఎలా ఫినిషింగ్ వచ్చింది అనేది.
జిగ్జాగ్ టైప్లో వస్తుంది, నీట్గా ఉంటుంది మనకి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఉంది, మనకు అసలు కనిపించకుండా ఉంటుంది నీట్గా. ఇలా చీర కింద కుట్టిన తర్వాత పైన ఈ ఫాల్ అనేది ఇట్లా లూజ్ లూజ్ వస్తుంటుంది. ఈ పాయింట్ ఎవరికి తెలీదు. ఈ లూజ్ లూజ్ వచ్చేది చిన్న ఇట్లా చిన్న ఫిల్ట్ లాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు శారీకి ఫాల్కి ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. అలా లూజ్గా ఉన్నప్పుడే పెట్టుకోండి, రానప్పుడు ఏం పెట్టకండి. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది చూడండి, ఇలా ఎత్తుకొని వచ్చింది. దీన్ని మనం ఇలా చిన్నగా ఇలా మలిపేయాలి. అందుకే ఇది శారీ ఫాల్ అంతా చూపిస్తున్నాను మీకు ఎలా కుట్టాలి అనేది. పైన మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్గా మీకు చెప్తున్నాను కుట్టుకోవడం. కొంతమందికి పైన కుడితే క్రాస్గా వచ్చేస్తుంది. అలా క్రాస్ రాకుండా ఇలా మీకు నీట్గా ఒక్కటే లెవెల్లో స్ట్రైట్గా వస్తుంది, మీకు ప్రాబ్లం లేకోకుండా. చూడండి ఇలా నీట్గా ఉంది చూడండి, చూసారా? ఇలా నీట్గా ఉండాలి. ఇలా అయిపోయింది. అయిపోయింది. చూడండి ఇదంతా నీట్గా ఎలా వచ్చింది. ఓకే, కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది ఫినిషింగ్ కూడా అయిపోయింది. మనకి హెమ్మింగ్ పైన హెమ్మింగ్ చేసే పని కూడా లేదు కాబట్టి ఇంకా ఇది నీట్గా మడత పెట్టేసి పక్కకు పెట్టేయడమే. ఇంకా ఇలా మీరు కూడా చేసుకోండి, మీకు కూడా మంచి మంచి ఐడియాస్ వస్తాయి. ఒకసారి రెండుసార్లు మీకు మిస్ అయినా మూడోసారి మిస్ అవ్వదు, తప్పకుండా మీరు నీట్గా చేస్తారు.
శారీ బాగుంది, చాలా నీట్గా ఉంది కదండి. ఫ్యాన్సీ శారీస్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి ఇలాంటివన్నీ. ఓకే, మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you so much.